My voice ప్రవాస తెలుగు బిడ్డల గుండె చప్పుడు. My voice channel, power of Telugu.
My voice channel ప్రేక్షకులకి మరోసారి స్వాగతం. మనం మళ్ళోసారి ముంబైలోని పోచమ్మ బోనాల సందడిని చూపించబోతున్నాం. అయితే ఈసారి తెలంగాణను తలపించేలా జరిగిన మలాడ్లోని పోచమ్మ బోనాల సందడిని చూపించబోతున్నాం. మనం నిజంగా మనం తెలంగాణ ఉన్నామనే భావన కలుగుతుంది. చూడండి మీరే. ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ మహిళలు సాంప్రదాయ దుస్తుల్లో బోనాలు నెత్తిన పెట్టుకొని వెళ్తుంటే మనం తెలంగాణలో ఉన్నామా అనే భావన తప్పకుండా మన ప్రేక్షకులకు కలుగుతుంది. కోళ్ళు మేకలతో తమ పిల్ల పాపలతో చల్లగా అందరూ చల్లగా ఉండాలని దీవెనలు అందుకునేందుకు తన మొక్కుబడులు చెల్లి చెల్లించుకునేందుకు ఆ మలాడ్ పోచమ్మ గుడికి ఎలా వెళ్తున్నారో అందరూ మనం చూడొచ్చు. నిజంగా ఈ దృశ్యాలన్నీ తెలంగాణను ప్రతిబింబించేలా దృశ్యాలుగా చెప్పుకోవచ్చు. మనం ముంబైలో ఉన్నప్పటికీ ఎక్కడ తమ సంస్కృతి సంప్రదాయాలను కాపాడుకుంటూ ఒక వర్లీయే కాదు, కమాటిపూరనే కాదు, Malad కాదు, ఎక్కడైనా ఎటు చూసినా ముంబైలోని అనేక ప్రాంతాల్లో ఇదే పరిస్థితి కనబడుతుంది. ఆషాఢ మాసంలో మనం ఇప్పుడు ఆషాఢ మాసంలో చివరి ఆదివారం ఇప్పుడు చివరి వారంలోకి వచ్చాము. అయినప్పటికీ ఎక్కడ జోరు తగ్గడం లేదు. అనేక ప్రాంతాల్లో ముంబై, థానే, భివండి, కళ్యాణ్, షోలాపూర్ ఇలా చెప్పుకుంటూ పోతే మహారాష్ట్ర వ్యాప్తంగా బోనాల సందడిగా నెలకొంది. ఎటు చూసిన ప్రజలు తమ సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకునేందుకు తమ పిల్ల పాపలతో ఆ తల్లిని, ఆ పోచమ్మ తల్లిని వేడుకుంటున్నారు. అందరి మాదిరిగానే మనం చూడొచ్చు, అన్ని ప్రాంతాల వారు చేసుకుంటున్నారు. ఇప్పుడు మనం ఆలయం లోపలికి చూపించబోతున్నాం. ఆలయం లోపల ఇక్కడ పట్టు పరిశారు. అదేవిధంగా అమ్మవారి విగ్రహాలు ఎంత అందంగా ఉన్నాయి. ఆ అమ్మవారి దివ్య స్వరూపాన్ని చూసి మన జన్మ జన్మ ధన్యమైందని చెప్పుకోవచ్చు. ఇక్కడ పాటలు ఆటలు ఎలా సాగుతున్నాయో మనం చూడండి. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాల మాదిరిగానే అక్కడ జరిగినట్టుగానే ఇక్కడ కూడా ఎంత పెద్ద సంఖ్యలో జ తెలంగాణ ప్రజలు హాజరై తమ తమ మొక్కులను చెల్లించుకుంటున్నారు. అమ్మవారిని ఎలా ప్రార్థనలు చేసుకుంటున్నారు, వేడుకుంటున్నారో మనం ఈ వీడియోలో చూడొచ్చు. నిజంగా చాలా అద్భుతమైన వీడియో, మీరు తప్పకుండా చూడండి పూర్తిగా.
My voice చేసిన ఈ చిరు ప్రయత్నాన్ని మీరు ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాం. ముంబైలోని పోచమ్మ బోనాల సందడి, సంస్కృతి సంప్రదాయాలు ఎలా ఉంటాయో అందరికీ తెలియజేసేందుకే మా చిరు ప్రయత్నం. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు.